హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము, ఓకేనా? అయితే ఏంటంటే ఈ చెట్లు అన్నవి మా ఇంటి ముందు మా స్థలంలో ఉన్న పువ్వు పువ్వుల మొక్కలు అన్నమాట. రెండు రోజుల క్రితం ఏంటంటే అదంతా క్లీన్ చేసి చెట్లన్నీ తీసేశారనమాట. గొర్రెల షెడ్డు వేయడానికి చెట్లన్నీ మొత్తం అన్నీ తీసేశారు, వేర్లతో వేర్లతో సహా తీ తీసేశారు. సో వాటిని అయితే మేము భద్రపరుచుకుని బకెట్లలో నీళ్లు పోసి అందులో ఆ చెట్లన్నీ పెట్టి ఇంకా రెండు రోజుల తర్వాత అయితే మేము ఇట్లా టెంపరీ అనమాట. తర్వాత అయితే అక్కడ పక్కన కొంచెం స్థలం అన్నది వదులుతారంట, అక్కడ పెట్టుకోవచ్చు అన్నారు. సో అందుకే ఇలా వేర్లతో సహా తీపించేసి మేమైతే ఇప్పుడు టెంపరీగా ఇట్లా బకెట్లలో కుండీలలో పెడుతున్నాం అనమాట.
అదా మళ్ళీ పుడిసెక్కి.
అయితే చాలా చాలా రోజుల నుంచి పెంచుకున్న చెట్లండి ఇవి. ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి పెంచుకున్న చెట్లు చూడండి, సగం సగం వాడిపోయాయి అన్నమాట. చెట్లు బ్రతుకుతాయో లేదో అనే ఒక దీంట్లో ఉన్నామన్నమాట. కానీ మా వంతు సాయం అయితే మేము చేస్తామన్నమాట, బ్రతికించడానికే ట్రై చేస్తాము. మాకు పువ్వుల మొక్కలు అంటే చాలా ఇష్టం అండి, చాలా ఇష్టపడి పెంచుకున్నాము మేము ఈ మొక్కలైతే. కాకపోతే ఇంకా అక్కడ తీసేశారనమాట. ఇంకా నెక్స్ట్ వే ఇంత పెద్ద చెట్లు ఎప్పుడైతే త్రీ ఇయర్స్ వరకు వెయిట్ చేయాలన్నమాట ఇంత చెట్లు కావాలంటే. అందుకే మాకు చాలా అంటే బాధగా అనిపించింది చెట్లను తీసేటప్పుడు చాలా. అందుకే మేము ఇంకా ఆగలేక వాటి కొమ్మలైతే కట్ చేసి ఇంకా వేర్లతో సహా దాన్ని తీసేసి ఇట్లా బకెట్లలో పెడుతున్నామన్నమాట. టెంపరీగా పెట్టి ఇంకా తర్వాత ఎక్కడి దాకా బౌండరీ అయితే వేస్తారో ఇంకా దాని పక్కన పెట్టేసుకుందామని పెట్టుకుంటున్నాము. అయితే చెట్లు తీసేటప్పుడు అయితే చాలా బాధేసింది మాకు. ఇంకా చాలా చెట్లు అయితే మేము తీసుకోలేకపోయాము, చిన్న చిన్న చెట్లు, ఇంకా మల్లెపూ చెట్లు అన్నీ మేము ప్రొటెక్ట్ చేయలేకపోయాము. అన్నీ పెట్టుకోవడానికి మాకు ప్లేస్ లేదు. కొన్ని మాత్రమే మేము తీసుకోగలిగాము చెట్లు అన్నవి. నాకు చెట్లు పెంచడం అన్నా గ్రీనరీ అన్నా చాలా ఇష్టం అండి. నాకు అంతే, మా అక్కకు అంతే. ఇలా కుండీలలో పెడితే ఇంకా తర్వాత మనం ఈజీగా తీసుకోవచ్చు కొన కుండీలలో పెడుతున్నాము. ఇంకా ఇదైతే మందారం చెట్టుదన్నమాట. ఒక ఫోర్ ఇయర్స్ అనమాట ఈ చెట్టుకు. మా మన వీడియోలో కూడా మీరు షార్ట్స్లో చూసే ఉంటారు గంధపు కలర్ మందార పువ్వులు, ఆ చెట్టుదన్నమాట ఇది. ఇంకా మనసు ఒప్పక వేర్లతో సహా తీపించి పెట్టుకున్నాను అనమాట నేను.
ఫస్ట్ అది పెట్టేయి, పెట్టేసి పోద్దాం.
అది మరి చిగుర్లు వస్తాయో రావో కూడా తెలీదు, కానీ మా వంతు ప్రయత్నం అయితే మేము చేస్తున్నామన్నమాట ఇక్కడ. ఎందుకంటే చెట్లంటే ఇష్టం కదండి, అందుకే.
అయినా రెండు రోజుల క్రితం తీశారన్నాను కదా, అప్పుడే పెట్టింటే బహుశా బ్రతికిండేవేమో ఈ చెట్లు మొత్తానికి. అప్పుడు టూ డేస్ నుంచి మేము బిజీగా ఉండటం వల్ల వాటిని పట్టించుకోలేదు అంతగా. బకెట్లలో నీళ్ళు వేసి పెట్టేశామన్నమాట. ఇప్పుడు పెడుతున్నాము, చూద్దాం బ్రతుకుతాయో లేదో.
టబ్లోనికి వేస్తాను.
అయితే ఇందాక తెచ్చాను కదా పూల చెట్టు, అది ఆ సంచిలో పెడదాం అనుకున్నా. కాకపోతే అందులో ఈ ఈ వేర్లు అన్నవి పట్టట్లేదు, అందుకే ఇక్కడ డైరెక్ట్గా పెట్టేస్తున్నా. మళ్ళీ తీసేస్తారేమో తెలీదు నాకు, అడ్డమవుతుందని మళ్ళీ తీసేస్తారేమో ఈ చెట్టు తెలీదు. చూద్దాం, ఫస్ట్ అయితే బ్రతికగలిగితే చాలు కదా, మళ్ళీ అయితే చూద్దాము. అయితే ఈ చెట్టు నేను పోయిన వీడియోలో చెప్పాను కదా, మా అమ్మ వాళ్ళ ఊర్లో వేరే వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే తెచ్చి పెట్టానని. అదే అన్నమాట ఈ చెట్టు. చాలా ఇష్టపడి పెంచుకున్నామన్నమాట ఈ చెట్లు మొత్తం. అయితే తీసేటప్పుడు చాలా బాధ వేసింది. ఇదేనండి ఈరోజుటి వ్లాగ్. మీకు నచ్చినట్టయితే, మీకు కూడా ప్రకృతి నచ్చినట్టయితే, పూల మొక్కలు నచ్చినట్టయితే తప్పకుండా మన వీడియోని లైక్ చేయండి, ఓకేనా? చూడండి మా బాబు చెట్లకి అయితే నీళ్ళు పెడుతున్నాడు. వాడికి కూడా ఇట్లా నీళ్ళు పెట్టడం అంటే చాలా ఇష్టం, నీళ్ళలో ఆడుకోవడం అంటే చాలా ఇష్టం అన్నమాట. ఓకేనా, బాయ్.